Hi viewers, welcome to Guntur CMR shopping mall. CMR shopping mall అంటే మనకి ఎలాంటి అకేషన్ అయినా, వెకేషన్ అయినా, ఎలాంటి ఫంక్షన్ అయినా మన ఇంట్లో ఖచ్చితంగా క్లాతింగ్ కావాలి, ట్రెడిషనల్ కావాలి, ట్రెండ్ కావాలి, వెస్ట్రన్ కావాలి. అది కిడ్స్ దగ్గర నుంచి, బోర్న్ బేబీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఏజ్ తో సంబంధం లేకుండా, జెండర్ తో సంబంధం లేకుండా షాపింగ్ మాల్ అంటేనే CMR shopping mall. So అలాంటిది ఇప్పుడు మనకి నవంబర్ డిసెంబర్ అంటేనే 100% బ్రైడల్ సీజన్. ఇప్పుడు నేను చూసారు కదా, అంటే నేను ఎలా ఉన్నాను అంటే పెళ్లి కూతురు గెటప్ లో ఉన్నాను కదా. సో మనకి బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా ఎంటైర్ మన ఏపీ తెలంగాణలో ఉన్న CMR shopping mall మొత్తం ఉందన్నమాట. సో నాతో పాటు మీరు ఫాలో అయిపోండి. ఈ రోజు బ్రైడల్ కలెక్షన్ లో ఉన్న శారీస్ అన్ని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేసేస్తాను. సో నేనైతే ఇప్పుడు మన guntur CMR shopping మాల్లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాను. ఇక్కడైతే కంచి పట్టు శారీస్ ఉన్నాయి. అండ్ కంచి పట్టు శారీస్ తో పాటు ఇక్కడ ఇక్కత్ పట్టు ఫ్యాన్సీ శారీస్ కానీ, ధర్మవరం పట్టు శారీస్ కానీ, కంచి పట్టు శారీస్ కానీ, చాలా బ్రైడల్ వేర్ అయితే ఇక్కడ ఉంది. నేను ఆల్రెడీ కట్టుకున్న సారీ కూడా బ్రైడల్ వేరే. మనం ఇది రిసెప్షన్లో కానీ లేకపోతే ఎలాంటి అకేషనల్ పర్పస్ అయినా సరే ఈ ట్రెడిషనల్ సారీని కట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంది. అండ్ మెయిన్ ఏంటి అంటే మనకి చిన్న బోర్డర్తో ఉన్నది కానీ, పెద్ద బోర్డర్స్తో ఉండేవి కానీ, అండ్ ట్రెడిషనల్గా బ్రైడల్కి ముఖ్యంగా పెళ్ళికి పెళ్లి కూతురు కట్టుకునే పెళ్లి సారీస్ కానీ ఇవన్నీ కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో అయితే ఇక్కడ బ్రైడల్ స్టార్టింగ్ ఇనీషియల్గా సిఎంఆర్లో మనకి ఎంత నుండి ఎంత వరకు స్టార్ట్ అవుతున్నాయి అనేది ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. అండ్ మేనేజర్ కూడా నాతో పాటు ఉన్నారు. Hello sir,
Thank you.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాయి.
ఒక్కసారి ఇవన్నీ కూడా పెళ్లి పట్టు సారీస్, పెళ్లి కూతురికి.
అవును, వెడ్డింగ్ saris, wedding saris.
Yes sir. So నాకైతే ఇప్పుడు నా పెళ్ళికి మంచి పట్టు సారీస్ కావాలి సార్, హల్దీకి కావాలి.
Okay,
ఓకే
ఇట్లా అయితే మనకి హల్దీకి అట్లా బాగుంటాయి. ఎన్ని బ్రైడల్ లుక్ వస్తాయి.
ఓకే,
ఇది వచ్చేదానికి మనకి ప్రజెంట్ ఏంటంటే లాస్ట్ మనకి సీజన్లో మనం పాడియా పట్టు ఇప్పుడు కొత్త సీజన్, ఇది న్యూ ట్రెండ్ వస్తుంది.
yes,
ప్లస్ మనకి ఏంటంటే బోర్డర్స్ కూడా కాంట్రాస్ట్ వస్తాయి, సెల్ఫ్ weaving రాకుండా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది.
contrast, okay
but blouse వచ్చేదానికి మనం కాంట్రాస్ట్ వేసుకోవాలి.
ఓకే సార్, మనకి ఇప్పుడు పెళ్లి సారీస్ స్టార్టింగ్ ఇనిషియల్ ఎంత నుండి స్టార్ట్ ఉన్నాయి సార్?
డిఫరెంట్ లుక్ ఉంటుంది. ఈ 12,000 12,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
12,000 నుండి స్టార్ట్ అవుతుంది.
అవును,
ఓకే, సో మనకి ఇనిషియల్గా 5,000 10,000లో కావాలన్నా కూడా మనకి ఏమైనా పెళ్లి సారీస్ అవైలబుల్ ఉన్నాయా?
ఉన్నాయండి.
సో చూసారు కదా, మనకి స్టార్టింగ్ అలా కావాలనుకున్నా కూడా అవైలబుల్ ఉంది, అంటే నార్మల్ రీజనబుల్ ప్రైస్లో. అండ్ ఇదైతే మాత్రం బ్రైడల్ ప్యూర్గా కాంట్రాస్ట్తో ఉంది. 12,000 నుండి స్టార్ట్ అవుతుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. పళ్ళు కానివ్వచ్చు, బ్లౌజ్ కానీ, అండ్ అలానే బార్డర్ కానీ, అండ్ ఈ చిన్ని బార్డర్ అంటే కొంతమంది ఈ టైప్ ఆఫ్ చిన్ని బార్డర్ నచ్చుతారు, కొంతమంది ఇంత పెద్దగా ఉన్నటువంటి బార్డర్స్ కూడా చాలా లైక్ చేస్తారనమాట.
ఇది పళ్ళు.
బట్ చాలా చాలా బాగుంది సారీ అయితే. And silver, gold and peach, dark pink and purple all mixed ఉంది. బట్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ అయితే.
ఇందులో కలర్ బేస్ కూడా వస్తుంది మేడం.
సూపర్. Okay, super. So ఇంకా ఏమున్నాయి సార్ సారీస్? అంటే చాలా ఉన్నాయి, బట్ అన్నీ మేము చూపించలేము కాబట్టి కొన్ని సారీస్ అయితే మాత్రం మీకు ఎక్స్క్లూజివ్గా చూపిస్తాం. అండ్ ఇప్పుడు పర్పుల్ కలర్ అయితే మాత్రం చాలా ట్రెండీ అన్నమాట, న్యూ ట్రెండ్.
ఇది కలర్ బేస్ వస్తుంది. ఇప్పుడు న్యూ ట్రెండ్ మేడం.
బట్ చాలా బాగుంటుంది sari.
ఇది
And 2 colours combination వచ్చింది, sea green and peacock green and purple both mixing అనమాట. Trendy colour and silver colour బుట్ట వచ్చింది, silver matching.
ఇప్పుడు మ్యాచింగ్ మేడం, సిల్వర్ మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంటుంది. మనం ఇందాక గోల్డ్ చూసాం, అంటే బోర్డర్ వచ్చేదానికి సేమ్ టైం ఆపోజిట్ మనకి ఇప్పుడు trendy combination silver, light weight.
Yes, silver light weight wedding sari,
Light వెయిట్లోనే wedding sari అన్నమాట. full bridal look ఉంటుంది, light weight sari.
light weight and bridal look ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది మొత్తం కూడా మనకి ఫ్యాబ్రిక్ ప్లేయింగ్ మేడం. 2-3 అవర్స్ మనం ఫంక్షన్లో ఉన్న వెయిట్ అనిపించదు, చాలా వెయిట్లెస్లో వస్తుంది.
వెయిట్ అనిపించదు మనకి, చాలా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది సారీస్ అయితే. Excellent sir.
Next ఇది ఒక కలెక్షన్. ఇప్పుడు మనం ఫస్ట్ ఇది వచ్చేదానికి మనకి కలర్ బేస్లో వస్తుంది.
Okay,
ఇదంతా మీనాకారి వర్క్ వస్తుంది.
meenakari. Okay
ఇది మనకి ప్యూర్ కంచిలోనే మనకి ఇది బోర్డర్ వచ్చేదానికి మనకి కుట్టు బోర్డర్ అంటారు. ఇది ఇలా జాయింట్ అవుతుంది.
okay
ప్లస్ ఈ శారీ వచ్చేదానికి మనకి మినిమం తయారవడానికి పూర్తిగా హ్యాండ్ మేడ్ అండి.
okay.
ఇది 30 నుంచి 40 డేస్ పడుతుంది
ఓన్లీ hand మేడ్తో తయారు చేస్తున్నారు.
హ్యాండ్ మేడ్.
ప్యూర్ కంచి పట్టు సారీ అనమాట, ప్యూర్ జరీతో వస్తుంది అండ్ చాలా బాగుంది.
ప్యూర్ జరీతో వస్తుంది శారీ కూడా,
అండ్ పెళ్లి సారీస్కి ఇలాంటివి ఉంటే ఎంత బాగుంటుంది కదా.
ప్యూర్ జరీ వస్తుంది,
40 డేస్ చేతితో తయారు చేయడానికి చేనేత చీర అనమాట. అండ్ సిల్వర్ గోల్డ్ బోత్ కూడా మిక్సింగ్ ఉంటుంది అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ అయితే మాత్రం.
మీనాకారి కూడా వస్తుంది ప్రతి బుట్టకి.
Meenakari. ఓకే,
ప్లస్ మనకి అలాగే మీకు same time contrast border, contrast పళ్ళు.
సూపర్,
అలాగే ఇందులో ఇంకొక మోడల్ కూడా పూర్తిగా ట్రెడిషనల్
కంప్లీట్ ట్రెడిషనల్ వేర్. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది సారీ అయితే. And maroon and pink, gold and grey colour అన్ని మిక్సింగ్ ఉంది కలర్స్, బట్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
డిజైన్ కూడా వరగాని డిజైన్ అంటారు మేడం.
ఓకే,
చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే జస్ట్ మనకి ఏంటంటే మార్కెట్లో కొన్ని లేని డిజైన్స్ కూడా మనం కంప్లీట్గా డిఫరెంట్ డిజైన్స్ మనం కలెక్ట్ చేస్తాం.
ఓకే, చూసారా, unique colours and unique colour combinations అనమాట.
అంటే వీవర్స్ మేము.
సో సారీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది అండ్ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చింది. కంప్లీట్ ట్రెడిషనల్ వేర్ అనమాట. అలాగా పెళ్లి కూతుర్ని పీటల మీద కూర్చోబెట్టేయచ్చు, అంత ట్రెడిషనల్ సారీ. సో ఇక్కడైతే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా పెళ్లి పట్టు సారీస్. ఒకసారి అవి కూడా మీకు సారీస్ అన్ని చూపించేస్తాను చూడండి కలర్స్.
ఇగో మేడం శారీస్, ఈ కాంబినేషన్స్ అన్ని
సో బేసిక్గా మన పెళ్లి సారీస్ అంటేనే మన మెమరీస్ అన్ని క్రియేట్ చేసే సారీస్. ఎందుకంటే లైఫ్ టైం గుర్తుండిపోతుంది. అండ్ అలానే మన ఫోటోషూట్కి కావాలి, కలర్ కాంబినేషన్స్ చూస్తాము, డార్క్ కలర్స్ ఉండాలి, మన బాడీకి కూడా మన స్కిన్ టోన్కి కూడా ప్రాపర్గా సెట్ అవ్వాలి. ఇవన్నీ చూసుకుంటే కనుక ఇగోండి ఈ టైప్ ఆఫ్ సారీస్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అండ్ కలర్స్ అయితే మాత్రం చాలా నచ్చింది. బోర్డర్స్ కానివ్వచ్చు, సిల్వర్ కానీ గోల్డ్ ఫినిషింగ్ కానీ, అండ్ సిల్వర్ అండ్ ఇక్కడైతే గోల్డ్ అండ్ మెరూన్ మిక్సింగ్ ఉంది, ఇక్కడైతే కంప్లీట్ సిల్వర్ ఉంది. బోర్డర్స్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్రైడల్ సారీస్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయి. ఈ స్ట్రక్చర్స్ కానీ అండ్ స్మూత్గా ఉండడం కానీ అండ్ చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అండ్ ఒక్కొక్క సారీ అయితే కొన్ని సారీస్ అయితే కంప్లీట్గా చేనేతతో ఉన్నాయి సారీస్. అది ఓన్లీ మేకింగ్ చేయడానికి 40 days పడుతుందంట. వావ్,
ఇవన్నీ అవే మేడం, మొత్తం pure hand made.
Pure hand made saris ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా.